చాలాసార్లు మనం వెళ్ళే రోడ్డు చాలా జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్తూ ఉంటాం. విశ్వాస జీవితంలో కూడా మనము వెళ్ళే మార్గము, మనం వెళ్ళే దారి సరి అయిన దారా కాదా అనేది ఎప్పటికప్పుడు మనం పరీక్షించుకుంటూ ఉండాలి. దేవుని గ్రంథంలో రెండు దారులను గుర్చి వ్రాయబడింది. ఒకటి విశాలమైన దారి, రెండవది ఇరుకు దారి. ఈజీగా చెప్పచ్చు, విశాలమైన దారిలో ఎక్కువ మంది పడతారు, ఎక్కువ మంది వెళ్తారు, ఎక్కువ మంది వెళ్ళడానికి కూడా ఇష్టాన్ని, ఇంట్రెస్ట్ చూపిస్తారు. అవునా కదా? క్రైస్ట్ వర్షిప్ సెంటర్కి రావడానికి ఒక వైడ్ వే ఉందండి, ఎన్ని వెహికల్స్ అన్నా వెళ్ళొచ్చు, అసలు ట్రాఫిక్ జామ్ అవ్వదు, స్పీడ్గా వెళ్ళిపోవచ్చు అంటే ఆ రోడ్డు మనం ఎంచుకుంటామా? ఒక ఇరుకు దారి ఉందండి, చాలా జాగ్రత్తగా చూసుకుంటా నడవాలి, అందరూ ఒకేసారి అందులో వెళ్ళలేరు, అడుగులు కూడా జాగ్రత్తగా వేయాలి అని అంటే మనం యూజువల్గా ఏ మార్గాన్ని ఎంచుకుంటాం? విశాలమైన మార్గం. ఈజీగా మనకి ఎప్పుడైనా సరే ఈజీ అనే దానికి మనం ఓటేస్తాం, అవునా కదా? ఏది సౌలభ్యము, ఏది సౌకర్యము, ఏది కష్టం లేకుండా ఉంటుందో ఆ మార్గాన్ని మనం ఎంచుకోవాలని ప్రయత్నం చేస్తాం. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, ఇరుకు దారిలో ప్రవేశించేవారు కొందరే, కానీ విశాలమైన దారిలో ప్రవేశించేవారు ఎందరో. అనేక మంది విశాలమైన మార్గంలో వెళ్తారంట. విశాలమైన మార్గము లోక మార్గము, లోకస్తులు వెళ్ళే మార్గము. ఆ విశాలమైన మార్గము తుదకు మరణమునకు నడిపిస్తుంది. It leads to hell, it leads to destruction. నాశనమునకు, నరకానికి నడిపిస్తుంది. అయితే ఈ ఇరుకు మార్గం మాత్రం పరలోకానికి దారంట. ఇరుకు మార్గంలో అందరికీ ఇష్టం ఉండదు, అందరూ అడ్జస్ట్ అవ్వలేరు, అందరూ నడవలేరు, అసలు అందరూ సెలెక్టే చేసుకోరు. సెలెక్ట్ చేసుకున్న కొంతమంది రెండు అడుగులు వేసి అమ్మో చాలా ఇబ్బందిగా ఉందండి అని వెనక్కి వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు. విశాలమైన మార్గంలోకి జంప్ అయిపోయేవారు చాలామంది ఉంటారు. ఇంకొన్నిసార్లు ఇందాక నేను చెప్పాను కదా, పరిసయ్యుడు లాగా ఈ రూట్లో ఉన్న ఆ రూట్లో వాళ్ళని చూసి వాళ్ళ రూట్ చాలా బాగుందని అటు వెళ్ళిపోయే వాళ్ళు కూడా ఉంటారు చాలామంది. చూడండి, కొన్నిసార్లు భక్తిగా బ్రతుకుతున్నప్పుడు కష్టాలు ఏమైనా వస్తే అపవాది మనకు లోకరీతిగా బ్రతికి బాగా సౌఖ్యంగా ఉన్న వారిని చూపిస్తాడు. అంటే వాళ్ళ ఆంతర్యం, వాళ్ళ అంతరంగ జీవితంలో వారికి ఎన్ని స్ట్రగుల్స్ ఉన్నాయో మనకు తెలియదు.